ఫ్రెండ్స్, మీరు lambasingi వ్యూ పాయింట్ వచ్చే దారిలో స్ట్రాబెర్రీ ఫామ్కి సుమారుగా 2 కిలోమీటర్లు ఉంటుంది. అలాగే ఇక్కడ స్ట్రాబెర్రీ కాదండి, చాలా రకరకాల కొన్ని పండిస్తారు. ఈ స్ట్రాబెర్రీ ఫామ్లో పండించేవి బ్రోకలీ, జుక్నీ ఫ్లవర్స్ ఇవన్నీ లంబసింగిలో సహజ సిద్ధంగా పండిస్తారు. ఈ వీడియోలో మీకు అన్ని తెలియజేయాలనుకుంటున్నా. ఈ వీడియో మీరు చివరి వరకు చూసే ప్రయత్నాన్ని అయితే చేయండి. వీడియో మీకు నచ్చుతుంది అనుకోండి, నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి గైస్. ఫ్రెండ్స్, strawberry farm పండించాలంటే ఖచ్చితంగా క్లైమేట్ కూలింగ్గా ఉండాలి కదా. పాడేరు, అరకు, లంబసింగిలో చాలా కూలింగ్గా ఉంటుంది. అందుకే ఈ లంబసింగిని ఆంధ్ర కాశ్మీర్ అని పిలుస్తారు. అలాగే ఈ పంట అనేది సంవత్సరానికి ఒకసారి మాత్రమే వింటర్ సీజన్లో పండిస్తారు. అలాగే ఈ స్ట్రాబెర్రీ అనేది ఎక్కువగా లంబసింగిలో మాత్రమే పండుతుంది ఫ్రెండ్స్. వీటి మొక్క అనేది చాలా చిన్నగా ఉంటుంది. ఇది చలికాలంలో పువ్వు మాదిరిగా పూత వేస్తుంది. అలాగే స్ట్రాబెర్రీ పండు మాదిరిగా ఉన్నప్పుడు వీటిని కోసి అమ్మడం జరుగుతుంది. అలాగే స్ట్రాబెర్రీ పండుతో జామ్ కూడా తయారు చేస్తారు ఫ్రెండ్స్. ఈ strawberry farming చేసేటప్పుడు ఖర్చుతో కూడుకున్న పని. ఈ పంట పండించాలంటే ఎకరా పొలంలో 30,000 పైగా ఈ విధంగా బెడ్లు కట్టుకుంటారు. అలాగే ఈ మొక్క ఉండే చోట కలుపు మొక్క రాకుండా వీటిని ప్రతిరోజు శుభ్రం చేసుకుంటారు ఫ్రెండ్స్. అలా ఎర్రగా పండిన పళ్ళు ఆ ప్రాంతంలో ఉండే గిరిజనులతో ఈ పళ్ళును కోసి ఇటువంటి ప్లాస్టిక్ బాక్స్కి 12 పీసులు వచ్చే విధంగా ప్యాక్ చేసుకొని ఒక్కొక్క బాక్స్ 100 రూపాయలు చొప్పున అమ్మడం జరుగుతుంది. అలాగే కొన్ని కొన్ని చిన్న చిన్నగా పోతుంటాయి కదా, అలా పోయిన పళ్ళన్నీ ఇలాంటి జామ్ రూపంలో తయారు చేస్తారు. మీకు ఇక్కడ చిన్న చిన్న బాక్సులన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇవేనండి జామ్ ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ lambasingi స్ట్రాబెర్రీ కావాలనుకున్న వాళ్ళు కింద నెంబర్లో ఈ పిన్ చేసి పెడతాను, వీళ్ళ కాంటాక్ట్ నెంబరు. సో మీకు ఇక్కడ డోర్ డెలివరీ కూడా సదుపాయం చేస్తానన్నారు. మీకు కావాలనుకున్న వాళ్ళు కామెంట్లో పిన్ చేసి పెడతాను, మీరు అక్కడికి వెళ్ళి నెంబర్ తీసుకొని చెక్అవుట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూసేది బ్రోకోలీ అంటారు, కానీ ఎక్కువ మంది నోటెడ్గా పిలిచేది బ్రొకోలీ అంటారు. ఈ బ్రొకోలీ చూడడానికి క్యాబేజీ పువ్వు మాదిరిగా కనిపిస్తుంది, కానీ ఈ బ్రొకోలీ అనేది చిన్న చిన్న పువ్వు మొగ్గ రూపంలో కనిపిస్తుంది. ఇందులో మంచి కాలుష్యం, అలాగే కీళ్ళ నొప్పులకు, బరువు సమస్యలకు ఇలా వాడతారని ఇక్కడ ఉండే వాళ్ళు ఇక్కడ చెప్తున్నారు. ఇది సంవత్సరానికి ఒకసారి మాత్రమే వింటర్ సీజన్లో ఈ పంట పండుతుంది. దీని కాస్ట్ కూడా ఎక్కువే, ఒక్కొక్క బ్రొకోలీ కాస్ట్ వచ్చి 100 రూపాయలు చొప్పున ఉంటుందని చెప్తున్నారు. మీరు ఎప్పుడైనా ఈ బ్రొకోలీ తిన్నట్లయితే కింద కామెంట్లో రాయండి గైస్.
ఫ్రెండ్స్ ఇవి జుకినీ మొక్కలు చూడొచ్చు. ఇంకా ఈ సీజన్ వస్తుంది కదా, మ్యాక్సిమం ఇంకొక 1 మంత్ అలా పడుతుందట. మీరు చూడొచ్చు. దీని కాస్ట్ కూడా ఎంత చెప్తారో మనం ఒకసారి అడుగుదాం. సో ఇంకా చిన్న చిన్నవి అయితే ఉన్నాయి. మీకు దగ్గర నుంచి ఇది కనిపిస్తుంది కదా, దీనిపైన ముళ్ళులా ఉంటాయి ఎక్కువగా, మీకు చూడొచ్చు దగ్గర నుంచి. ఫ్రెండ్స్ ఇప్పుడు జుక్ని మొక్క చూశారు కదా, ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి. నవంబర్ నుంచి బాగా పండుతుందని చెప్తున్నారు. వీటి కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకి రైట్ సైడ్లో కూడా మంచి ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. సో వాటిని కూడా మీరు చూడొచ్చు. అలాగే మేము ఇక్కడ వాళ్ళ కాస్ట్ అడిగాం కానీ మాకు చెప్పలేదు, సో దయచేసి క్షమించండి. సో మీరు ఇప్పుడు ఆ పువ్వుల్ని ఒకసారి చూడండి ఎలా ఉన్నాయి అన్నది. సో వీడియోలో మీకు అన్నీ తెలియజేశాను అనుకుంటున్నాను. సో వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన Sikkolu Traveller అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.